మరి ఏం చేయాలి? కొండా మురళి అనగా భయం అవుతుంది. ఏం చేయాలి? బొంగేం కాదు, బొంగేం కాదు, బొంగేం కాదు.
నేను బలైనా బలం ఎంతున్నా అనేది మీకు తెలుసు, ఇలా ప్రజలకు తెలుసు, భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు. దయచేసి నన్ను రెచ్చగొట్టకండి, దయచేసి నన్ను రెచ్చగొట్టకండి, దయచేసి నన్ను రెచ్చగొట్టకండి. నేను మొదలే చెప్తున్నా, నేను బలహీనుని కాదు, సావుకు బడలు భయపడా. ఇంకా నాలుగు బుల్లెట్లు ఉన్నాయి నా దాంట్లో. నేను అందుకే కొంచెం నీడకు వస్తారా అని అడిగినా, లేదు లేదు మేము మా మీడియా ఆయన చెప్పి ఇన్ఛార్జ్ చెప్పడం జరిగింది, అక్కనే పెట్టినన్నా ఎండైనా మీరు రండి అని.
మరి ఏం చేయాలి? కొండా మురళి అనగా భయం అవుతుంది. ఏం చేయాలి? బొంగేం కాదు, బొంగేం కాదు, బొంగేం కాదు.
నేను బలైనా బలం ఎంతున్నా అనేది మీకు తెలుసు, ఇలా ప్రజలకు తెలుసు, భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు. దయచేసి నన్ను రెచ్చగొట్టకండి, దయచేసి నన్ను రెచ్చగొట్టకండి, దయచేసి నన్ను రెచ్చగొట్టకండి. నేను మొదలే చెప్తున్నా, నేను బలహీనుని కాదు, సావుకు బడలు భయపడా. ఇంకా నాలుగు బుల్లెట్లు ఉన్నాయి నా దాంట్లో. నేను అందుకే కొంచెం నీడకు వస్తారా అని అడిగినా, లేదు లేదు మేము మా మీడియా ఆయన చెప్పి ఇన్ఛార్జ్ చెప్పడం జరిగింది, అక్కనే పెట్టినన్నా ఎండైనా మీరు రండి అని.